People pleasing in relationships. నిజానికి ఇది ప్రేమేనా అంటే కాదు, భయం. ప్రేమలో నిన్ను నువ్వు మర్చిపోతున్నావా అంటే ప్రతి డెసిషన్లో ఎదుటి వాళ్ళ అభిప్రాయమే ఎందుకు నీకు ముఖ్యం? ఎదుటి వాళ్ళకి నచ్చాలని నువ్వు నీకు నచ్చని మాటలు ఎందుకు ఒప్పుకుంటున్నావు? ఇది ప్రేమనా? ప్రేమ కాదు, ఇది పీపుల్ ప్లీజింగ్ అనే ఒక సైకలాజికల్ ట్రాప్. ఆ ట్రాప్లో ఇరుక్కున్నటువంటి నువ్వు. ప్రేమిస్తే అర్థం చేసుకోవాలి, ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి కదా. అంతేకాని భయం ఎందుకు అనిపిస్తుంది? నిన్ను నీలా ఎందుకు ఉండలేకపోతున్నావు? మరి కారణం తెలుసా? చూద్దాం. అసలు చిన్నప్పటి నుంచి నువ్వు పెరిగినటువంటి తీరు మెయిన్ కారణం. నీకు బ్రెయిన్లో అంటే నీ బ్రెయిన్లో కానీ మనసులో ఒక మెసేజ్ నాటుకొని పోయి ఉంటుంది, ఎదుటి వాళ్ళు నన్ను అంగీకరించాలంటే నేను వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలి, that's it. అక్కడ నిన్ను నువ్వు కోల్పోయి ఎదుటి వాళ్ళ కోసం మారిపోతూ ఉంటావు. పోనీ అక్కడ అలా సంతోషంగా ఉంటావా అంటే నో ఆన్సర్. అందుకే బంధంలో మనం అన్నింటికీ సరే అనే మాటలతో మన భావాలను, ఒపీనియన్స్ను నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఇది చాలా ప్రమాదం. నిజానికి ఇది అప్రూవల్ అడిక్షన్ అంట. నిజంగా ఇది ప్రేమ కోసం పోరాటం కాదు, అంటే నీ విలువను ఎదుటి వాళ్ళు అంగీకరిస్తేనే అది గొప్ప అని నువ్వు నమ్మటం వల్ల. అందుకే వాళ్ళు ఓకే అంటే నువ్వు సూపర్ అన్నమాట. అంతేకాని అక్కడ నీకు సంబంధించిన అంశాలతోటి పనేం ఉండదు. ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ కోప్పడకూడదు అనుకుని తనకి ఇష్టం లేని డెసిషన్ కూడా ఓకే చేస్తుంది. మరి అది అక్కడ ప్రేమనా, భయమా? ఎక్కడ దూరం అవుతారో, మళ్ళీ ఏమనుకుంటాడో, నన్ను దూరం పెడతాడో ఏమో అన్నటువంటి భయం. మెయిన్ ఈ భయం రావడానికి సైకలాజికల్ రూట్ ఏంటంటే ఈ వ్యక్తికి రిజెక్షన్ ఫియర్ అనేది ఉంటుంది. అంటే తన అభిప్రాయం వల్ల వదిలిపెట్టి వెళ్ళిపోతారేమో అన్నటువంటి భయం. ఇది చాలాసార్లు మీ చైల్డ్హుడ్ ఎమోషనల్ నెగ్లెక్ట్ వల్ల కలుగుతుంది. మరి దీనికి హీలింగ్ సొల్యూషన్ లేదా అంటే ఎస్ is there. ఒక విషయం గుర్తుంచుకో, ఇక్కడ ఒక నిజమైన సంబంధం నీకు దొరికింది అని అంటే నీకు అవును కాదు అనేటువంటి మాటల్ని ప్రతి ఒక్కరు గౌరవించాలి. నో అన్న మాట ఏ బంధాన్ని కూడా చంపదు. ఇన్ఫ్యాక్ట్ నిన్ను ఇంకా కాపాడుతుంది కూడా. సెల్ఫ్ వర్త్ అంటే నేను నేనుగా ఉన్నా కూడా ప్రేమించబడతాను అనేటువంటి నమ్మకం నీలో తెచ్చుకోగలగాలి. అప్పుడే నువ్వు బాగా ఉండగలుగుతావు. ప్రేమ పేరు మీద నీ అంతరాత్మను బలి ఇవ్వద్దు. నీ బౌండరీలు కూడా ప్రేమలో భాగమే. అది గుర్తిస్తే నీ ప్రేమలో నువ్వు చాలా సంతోషంగా ఉండొచ్చు. లేదంటే భయపడితే ప్రతిసారి నిన్ను